హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ ప్రీవియస్ క్లాస్ హ్యావ్ టు క్వశ్చన్స్ కంటిన్యూషన్ మనము మార్కెట్కి ఎందుకు వెళ్ళాలి వై డు వి హ్యావ్ టు గో టు మార్కెట్ వారు మార్కెట్కి వెళ్ళాలి దే హ్యావ్ టు గో టు మార్కెట్ వారు మార్కెట్కి వెళ్ళాలా డు దే హ్యావ్ టు గో టు మార్కెట్ నేను Market की ले. I have to go to market. मार्केट की वेलाली ई हाव टू गो Do you have to टू गो टू नीवू मार्केट की ले. You have to टू गो टू मार्के मार्केट की ला. Do I have to go गो टू I వి యు వీటికి ముందు డూ వాడాలి షీ ఇట్ వీటికి ముందు డస్ వాడాలి ఎగ్జాంపుల్ షీ హాజ్ టు గో టు మార్కెట్ ఆమె మార్కెట్కి వెళ్ళాలి షీ హాజ్ టు గో టు మార్కెట్ ఆమె మార్కెట్కి వెళ్ళాలా డస్ షీ హో టు మార్కెట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ సెంటెన్స్లో లో హ్యావ్ టును మాత్రమే ఉపయోగించాలి హ్యాజ్ టు ఉపయోగించకూడదు అతను మార్కెట్ కి వెళ్ళాలి హీ హ్యాజ్ టు గో టు మార్కెట్ అతను మార్కెట్ కి వెళ్ళాలా డస్ హీ హ్యావ్ టు గో టు మార్కెట్ ఇన్ దిస్ క్వశ్చన్ సెంటెన్స్ వీ యూస్డ్ హ్యావ్ టు ఇది మార్కెట్కి వెళ్ళాలి ఇట్ హ్యాజ్ టు గో టు మార్కెట్ ఇది మార్కెట్కి వెళ్ళాలా డస్ ఇట్ హ్యావ్ టు గో టు మార్కెట్ నేను ఐదు గంటలకు లేవాలా డూ ఐ హ్యావ్ టు గెటప్ ఎట్ ఫైవ్ ఓ క్లాక్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ Thank you for watching this video. Have a nice day.